Shri మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యై నమః. శ్రీ లలితాంబికాదేవి నమః. రాశి ఫలాల కార్యక్రమంలో భాగంగా ఈ సెప్టెంబరు మాసము అంతా కూడా చివరి వరకు, మాసము ప్రారంభము నుండి చివరి వరకు కూడా ద్వాదశ రాసుల వాళ్లకు, అంటే పన్నెండు రాసుల వాళ్లకు మేషము నుండి మీనరాశి వరకు అందరికీ ఎలా ఉండబోతుంది, ఏమి చేసుకుంటే మేలు జరుగుతుంది అనేటువంటి విషయాలు ప్రతి మాసము చెప్పుకుంటున్నట్టుగానే ఈ మాసము కూడా చెప్పడం జరుగుతున్నది. అయితే ఈ మాసంలో ఒకటవ తేదీ నుండి చివరి వరకు అన్నప్పుడు మధ్యలో వినాయక చవితి పండుగ వస్తూ ఉన్నది. అలాగే ఏ రాశి వాళ్ళు వినాయక చవితి పండుగ రోజు ఏమి చేసుకుంటే మీ మీ పనులకు విఘ్నాలు తొలగి నిర్విఘ్నముగా బాగా ఉండేట్టుగా మేలు జరుగుతుంది అనేటువంటి విషయాన్ని ఈ ద్వాదశ రాసుల వాళ్లకు కూడా చివరిలో చెప్పడము జరుగుతున్నది. అందువలన అసలు ఎలా ఉండబోతుంది ఏ రాశి వాళ్లకు, ఏ రాశి వాళ్ళు ఏమి పరిహారము చేసుకుంటే మేలు జరుగుతుంది. వినాయక నవరాత్రులు వస్తున్నాయి. ఈ వినాయక నవరాత్రులలో ఏదో ఒక రోజు, ఏ రోజైనా పర్వాలేదు, ఏమి పాటిస్తే మీకు మేలు జరుగుతుంది. పదకొండు రోజుల లోపల, మొదటి రోజే అందరికీ కుదరకపోవచ్చును కదా, కాబట్టి తొమ్మిది రోజులో, పదకొండు రోజులో లేదా మూడు రోజులో జరుగుతుంది. అయితే ఇళ్లల్లో పూజలు చేసుకుంటారు వినాయక చవితి పూజలు. కానీ వినాయక దేవాలయములో చేసుకునేటువంటి పరిహారం ఏమిటి అనేటువంటిది నేను చెబుతాను. మనం ఏ కార్యక్రమం చేసినా ముందు వినాయకుణ్ణి పూజిస్తాం. అలా మేలు జరగడానికి మీకు తెలియజేస్తున్నాను. పూర్తిగా విని శ్రద్ధగా అవి పాటించండి, తప్పకుండా మీకు విజయము లభిస్తుంది అనేటువంటిది తెలియజేస్తున్నాను. తులారాశి వారికి ఈ సెప్టెంబరు మాసమంతా కూడా ఎలా ఉంది అంటే బాగుంది అని తెలియజేస్తున్నాను. విద్యయందు విద్యార్థిని విద్యార్థులకు పరిపూర్ణమైనటువంటి యోగం ఉన్నది. మంచి ఫలితాలు సాధిస్తారు. శ్రద్ధగా చదవాలి. నేను గురువుగారు చెప్పారు కదా, ఏముంది లేని పుస్తకాలు పక్కకు పెడితే రావు. బాగా చదివేటువంటి వాళ్లకు అనుకున్నది అనుకున్నట్టుగా పరిపూర్ణముగా మీరు విద్య యందు పరిపూర్ణత్వం పొందుతారని దాని అర్థం.
కొంతవరకు ధన నష్టము, అలాగే కార్య విఘ్నములు కూడా, కొన్ని కొన్ని కార్యాలు ఏదన్నా చెయ్యాలి అని అనుకున్నప్పుడు కొంచెం విఘ్నాలు కలుగుతూ ఉంటాయి. సరే, మిశ్రమ ఫలితాలు బాగుంది కొంతవరకు నిజానికి, కానీ కొన్ని కొన్ని వాటిల్లో ఇలా జరగవచ్చునుగాక. పిత్రార్జన ధనము అనేటువంటిది రావటము ఉంటుంది. మరి అసలు పిత్రార్జితం అనేటువంటిది ఏమాత్రము లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి అనుకోవచ్చు. అంటే అనూహ్యముగా ఎక్కడి నుంచో ఒక చోటు నుంచి ధనము రావాలి అనుకున్నప్పుడు తప్పకుండా మీకు మేలు జరుగుతుంది, వస్తుంది గాక. దాని అర్థం అది. పుత్ర సంతానము అభివృద్ధి అనేటువంటిది ఉంది. ఇక్కడ పుత్ర సంతానము అంటే సంతానము ఉండేటువంటి వాళ్లకు పిల్లల యొక్క అనుకూలత, వాళ్ళు ఏదైనా సాధించడము, గొప్పతనం సాధించడము విద్యలో, లేదా మెడల్ సాధించడం లాంటివి ఉంటాయి. సంతానము లేని వాళ్లకు ఈ రాశి వాళ్లకు తండ్రులకు గర్భము నిలబడటం అన్నమాట భార్యకు, అలా కూడా ఉంటాయి. అంటే సంతాన యోగం అనేటువంటిది కూడా కలగవచ్చు ఈ రాశి వాళ్ళు. వ్యాపారాల యందు అభివృద్ధి అనేటువంటిది ఉన్నది. ఏ వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్ళు చిన్న చిన్న వ్యాపారం కావచ్చు, పెద్ద వ్యాపారస్తుల వరకు కూడా అభివృద్ధి అనేటువంటిది అయితే ఉన్నది. ఆ అభివృద్ధికి కావాల్సినటువంటి ఇది మీరు ఒక పద్ధతి ప్రకారముగా ఒక ప్లాన్ వేసుకునో లేదా అంతా చర్చ చేసి కానీ ఒక నిర్ణయాలు తీసుకుంటారు. కొన్ని అనుకూలతలు అన్ని రంగాలలోనూ ఏ రంగములో ఉండేటువంటి వాళ్లకు ఆయా రంగాలలో అనుకూలతలు బాగా పెరుగుతాయి అనేటువంటిది కూడా ఉన్నది. మొట్టమొదట ఒకటి రెండు ధన నష్టము అది ఉండినా ప్రారంభంలో పోను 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 నెలాఖరు వరకు కూడా మంచి యోగవంతమైనటువంటి ఫలితాలు ఉన్నాయి అనడానికి నిదర్శనం ఇది. ధనలాభము కలుగుతుంది, ఏదో రకంగా ధనం అయితే మీకు ఖచ్చితంగా వచ్చి తీరుతుంది అనేది ఉన్నది. స్థానచలనము, తరచూ ప్రయాణాలు, తరచూ ప్రయాణాలు అంటే ఎవరేమి ఆందోళన చెందాల్సిన పని లేదు. ఇప్పుడు ఏదో మీటింగులకు వెళ్ళటము కానీ, అక్కడ పని పూర్తి చేసుకొని రావటం కానీ, ఇంకొక చోటికి వెళ్ళటం కానీ అది జరగడము, లేదా ఈ రియల్ ఎస్టేట్ అవి చేసుకునేటువంటి వాళ్ళు అక్కడ ల్యాండ్ కోసం ఇక్కడ ల్యాండ్ కోసం తిరగటము, ప్రయాణాలు చేయటము, శుభకార్యాలలో పాల్గొనడానికి చేయటము, లేదా ఒక నిర్ణయాత్మకమైనటువంటివి డబ్బు రాబడి కోసము ఏదైనా ఉంటే అక్కడికి పోయి మాట్లాడుకొని రావటము, ఇలాంటి ప్రయాణాలే ఉంటాయి గాక. తరచూ ప్రయాణాలు అంటే ఏమి ఇబ్బంది పడాల్సినటువంటి పని లేదు.
కొంచెము సమయానికి తిండి లేక ఈ పనుల వల్ల, అంటే పని మీద శ్రద్ధ అనేటువంటిది ఎక్కువై సమయానికి తిండి అనేటువంటిది లేక అజీర్ణము అనేటువంటి ఇబ్బంది కలగవచ్చును అనేటువంటిది సూచనప్రాయంగా తెలియజేయడం జరుగుతున్నది. అజీర్ణ వ్యాధి అనేటువంటిది రావచ్చునేమో కనుక సమయానికి తిండి తినండి, సమయానికి నిద్రపోండి, పనులు చేసుకోండి, ఖచ్చితముగా మీకు మేలు జరుగుతుంది. ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు సాధించాలి అంటే ఈ వినాయక నవరాత్రులలో ఏదో ఒక రోజు మీకు అనుకూలమైనటువంటి రోజు ఒక తెల్లటి రవిక గుడ్డ, తర్వాత రెండున్నర కిలో బియ్యము, అలాగే పదహారు తమలపాకులు, పదహారు ఒక్కలు వినాయక గుళ్ళో ఇవ్వండి. తప్పకుండా మీకు విజయం లభించి తీరుతుందిగాక. భాద్రపద మాసము యొక్క విశిష్టత వైశిష్ట్యం ఏమిటి అని మనం ఒక్కసారి చూసుకున్నట్లయితే శ్రావణ మాసం అయిపోతూనే భాద్రపద మాసము వస్తుంది. భాద్రపద శుద్ధ చవితి వినాయక చవితి. ఆ వినాయక నవరాత్రులు పదకొండు రోజుల తొమ్మిది రోజుల అనేటువంటిది మనం చేయడం జరుగుతూ ఉన్నది వినాయక నవరాత్రులు. అయితే భాద్రపద మాసము అనంగానే కలవు చండీ వినాయకవు అని. కలియుగములో చండీ అంటే అమ్మవారు పార్వతీదేవి కదా, అందువలన అమ్మవారిది వినాయకవు అన్నాడు. అంటే వినాయకుడు మనం ఏ కార్యక్రమము చేసినా, ఏ పూజ చేసినా, ఏది తలపెట్టినా ముందు గణపతి పూజ చెయ్యందే, ఏ ముందు గణపతి స్మరణ చెయ్యనిదే మనం ఏది చేయటానికి లేదు. ఎందుకంటే దేవతలు కూడా గణపతికి ప్రథమ గణాధిపత్యం అనేటువంటిది ఇచ్చారు. కాబట్టి మనము కార్యము ఏది తలపెట్టినా అది నిర్విఘ్నముగా సాగాలి అంటే అందుకని వినాయకుడి యొక్క మననం మనం చెయ్యాలి. అందుకే ఏదైనా ఒక శుభకార్యం చేస్తున్నామంటే ముందు వినాయకుణ్ణి చేసి పెట్టకూడదు పసుపుతో. అలా వినాయకుణ్ణి చేసి పెట్టాము అంటే కార్యక్రమం అంతా ఆలస్యం అవుతుంది. వచ్చి పీటల మీద కూర్చున్న తర్వాతనే ఇంకా వినాయకుణ్ణి చేయటం అనేది జరుగుతుంది. ఇది మనం గుర్తుంచుకోవాలి. చాలామంది పూజారులు కావచ్చు, పౌరోహితులు కావచ్చు, ఇది పాటిస్తారు చాలామంది. అలా విఘ్నాలు కలిగించేటువంటి వాడు వినాయకుడే, ఎవరో కాదు. అందుకనే మనము వినాయకుణ్ణి మనము ఎటువంటి విఘ్నాలు లేకుండా నిర్విఘ్నముగా సాగాలి స్వామి అనేటువంటి ఇదితో మనం వినాయకుని పూజలు చేస్తాం. అటువంటి వినాయక నవరాత్రులు అనేటువంటివి మనము జరుపుకుంటూ ఉంటాము ఈ యొక్క ఇదిలో. తర్వాత ఈ నిమజ్జనము అది అయిన తర్వాత వెంటనే మహాలయ పక్షాలు ప్రారంభమవుతాయి పద్దెనిమిదవ తేదీన.
మహాలయ పక్షాలు అంటే ఆ పక్షమి పదహైదు రోజులు మనం ఏమి చేయడానికి ఉండదు. మహాలయ పక్షాలు అంటే పితృకార్యక్రమాలు అవి చేసుకోవటానికి చాలా ఉపయోగపడతాయి. అంటే పొరపాటున గనక మనము ఎప్పుడైనా పితృకర్మలు చేయకపోతే, లేదా పితృదోషాలు ఉండేటువంటి వాళ్లకు వంశపారపర్యముగా మాకు మేము ఎంత కష్టపడుతున్నా మాకు బాగా జరగడం లేదు గురువుగారు, ఏమి దోషముందో ఏమో, మా జాతకాల్లో మేము అన్నీ చూపించుకున్నాము, మరి ఎందుకో మేము ముందుకు వెళ్ళలేకపోతున్నాము, మేము ఈ వ్యాపారంలో కలిసి రావడం లేదు, ఈ ఉద్యోగంలో నాకు ఇబ్బందిగా ఉంది, లేదా ఇది జరగడం లేదు అని వస్తారు. చాలామందికి పితృదోషాలు అనేటువంటివి ఉంటాయి. ఈ పితృదోషాలు అనేటువంటివి ఎక్కడి నుంచి వస్తాయంటే మనము చేసేటువంటి పనులు మన పిల్లలకు రావటం అనేటువంటిది జరుగుతుంది. అందుకనే మనము పుణ్యము చేస్తే పుణ్యము పిల్లలకు వస్తుంది, మనం ఏదైనా ఇబ్బందులు చేస్తే ఇబ్బందులు పిల్లలకు వస్తాయి. అది గమనించాలి. అది అలాంటి పితృదోషాలు అవి ఉండి వాటి వలన ఎవరెవరికి ఎటువంటి పితృదోషాలు ఉన్నాయి ఏమిటి అనేటువంటి వాటి పరిహారాలు చేసుకోవటానికి మనము జీవితంలో ముందుకు వెళ్ళటానికి ఆ మహాలయ పక్షాలు పక్షం అనేటువంటివి మనకు చాలా వరకు మేలు చేస్తుంది. ఆ అటువంటి సమయంలో గనక దోషాలు పోవడానికి గనక మనం చేసుకున్నాము అంటే మన జీవితంలో ఎన్నో కోట్ల రెట్లు మేలు జరిగే అవకాశం ఉంది. ఎప్పటి నుంచో బాధపడుతుండేటువంటి బాధలన్నీ కూడా తొలగిపోయి మేలు చేసుకోవచ్చు. అయితే ఎటువంటి పరిహారాలు గురువుగారు అని అనవచ్చును. అయితే ఎవరి జాతకాన్ని బట్టి వాళ్లకు పరిహారాలు ఉంటాయి, ఎవరి స్థితిగతులను బట్టి వాళ్లకు పరిహారాలు ఉంటాయి. అంటే స్థితిగతులను బట్టి పరిహారాలు అంటే డబ్బు గురించి అని కాదు, జాతక స్థితిగతులను బట్టి, జాతకములో ఉండేటువంటి నవగ్రహ స్థితిగతులను బట్టి నేను చెబుతున్నాను. ఆస్తిపరుడైతే ఎక్కువ ఉంటుంది, ఆస్తి లేని వాళ్ళకైతే తక్కువ ఉంటుంది అని ఆ ఉద్దేశంతో అనడం లేదు. అంటే ఉన్న గ్రహస్థితులను బట్టి, వాటి యొక్క కర్మ ఫలితాలను బట్టి పితృదోషాలు ఎటువంటి ఉన్నాయి ఏమిటి అనేటువంటిది చూసుకొని ఎటువంటి దోషాలను మనము పోగొట్టుకుంటే మేలు అనేటువంటి దానికి మహాలయ పక్షాలు ఉన్నాయి. ముందు వినాయకుడి యొక్క పూజలు జరుగుతూ ఉన్నాయి నవరాత్రులు. ఇవి రెండూ కూడా భాద్రపద మాసములో రావటము విశేషము. ఎప్పుడూ కూడా భాద్రపద మాసంలోనే వస్తాయి, దీంట్లో పెద్దగా ఏమీ ఆలోచన ఏమి లేదు. అంటే పౌర్ణమి వరకు చూడండి, భాద్రపద శుద్ధ పౌర్ణమి వరకు వినాయకుడి యొక్క వ్యవహారాలన్నీ కూడా నడుస్తాయి. ఆ తర్వాత పౌర్ణమి తర్వాత నుంచి మహాలయ పక్షాలు మళ్ళీ అమావాస్య వరకు ఉంటాయి. ఆ తర్వాతనే మనకు ఏమిటి అంటే మళ్ళీ నవరాత్రులు, అమ్మవారి నవరాత్రులు. అందుకే నేను మొదట్లోనే కలవు చండీ వినాయకవు అన్నాను. అమ్మవారి నవరాత్రులు అంటే మొదట కొడుకువి నవరాత్రులు, తర్వాత తల్లికి నవరాత్రులు, వీళ్ళిద్దరికే నవరాత్రులు. పేరు ఏది పెట్టినా గుప్త నవరాత్రులని ఇవన్నీ కూడా తర్వాత మళ్ళీ మనం చెబుతాం మామూలుగా. అవి ఏవి పెట్టినా ప్రాధాన్యత ఏమిటి అంటే గణపతి నవరాత్రులు, ఈ దసరా శరన్నవరాత్రోత్సవాలకు అమ్మవారి నవరాత్రులు. అందుకే తల్లి కొడుకు, ఇంట్లో పెద్ద కొడుకు ప్రతి వాళ్లకు కూడా పెద్దవాడు పెద్ద కొడుకు వినాయకుడితో సమానమే, చిన్న కొడుకు సుబ్రహ్మణ్య స్వామితో సమానమే. అదేమిటి గురువుగారు ఒకవేళ ముగ్గురు నలుగురు కొడుకులుంటే అని అనుకోవచ్చు. నేను మాట వరుసకే చెప్పాను పెద్ద కొడుకు వినాయకుడు లాంటి వాడు అని. ఎందుకంటే బరువు బాధ్యతలు వినాయకుడికి తెలిసినంతగా ఎవరికి తెలియదు. అందుకని ఆయనకు మనము ఆరాధించడములోనే మన బరువు బాధ్యతలన్నీ కూడా తొలగాలి, మేలు జరగాలని కదా మనం పూజిస్తాం. అందువల్ల చెప్పాను. ఈ భాద్రపద మాసాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకొని మీకు మీకు తగిన తోచిన విధముగా గణపతి నవరాత్రులలో పాల్గొని మీరు ఇది చేసుకోండి. తర్వాత మహాలయ పక్షాలలో మీకు కావాల్సినటువంటి అయ్యగారుల దగ్గరికి వెళ్ళి మీ జాతకాలను చూపించుకొని ఏమైనా పితృదోషాలు ఉంటే ఈ మహాలయ పక్షాలలో పక్షంలో ఈ పదహైదు రోజులలో అవి పోగొట్టుకునే విధముగా చేసుకోండి. తద్వారా మీ ఎదుగుదలకు మీరే మూర్ధన్యులు కండి, మేలు జరుగుతుంది. జయోస్తు.